Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది నూట యాభై గజాలు, one fifty square yards, north face, ఉత్తరం అండి. నార్త్ ఫేస్ నేను ఇప్పుడు చూపిస్తున్నది నూట యాభై గజాలు, ముప్పై బై నలభై ఐదు సైజు ఉన్న మంచి సైజు ఉన్న బిట్టున్న మంచి లొకాలిటీ అంటే Bandlaguda, Bandlaguda చే చేర్యాల ECIL Bandlaguda దగ్గర ఉన్న Dammiguda Municipality పర్మిషన్స్ తోటి ఉన్న ఇల్లు అండి. అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఒక మంచి ఏరియా. దీంట్లో thirty feet roads, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్ వస్తాయి. చుట్టుపక్కల అన్ని ఇల్లు ఉన్నాయి. మంచి లివింగ్ ఏరియా. పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. ఈ డివైస్ తోటి పూర్తిగా మీకు అన్ని డైమెన్షన్స్తో సహా చూపిస్తానండి. జనరల్గా ఎవరు డైమెన్షన్స్ చూపించారు, నేను పార్కింగ్ ఏరియా, హాలు, బెడ్రూమ్స్ యొక్క సైజెస్తో సహా చూపిస్తాను ఇల్లు. సో మీకు చాలా క్లారిటీ ఉంటుంది. ఇది పార్కింగ్ పైకి వస్తుంది, గ్రనైట్ వచ్చింది పార్కింగ్ ఏరియాలో. మంచి సిడాన్ వెహికల్ పట్టేంత parking area, granite area, parking parking area. So ఈ ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి gypsum board of fall ceiling, దీంట్లో యూపీవీసీ షీట్స్ తోటి లేటెస్ట్ ట్రెండ్ వస్తుందండి ఫాల్ సీలింగ్. గేట్ పిల్లర్కి కూడా చూడండి మీకు గ్రనైటే వచ్చింది. బిల్డర్ మొత్తం కాస్ట్లీ మెటీరియల్ వాడారు మొత్తం అంతా చుట్టూతా. మీకు పార్కింగ్ ఏరియా యొక్క డైమెన్షన్స్ చూపించి రిమైనింగ్ అంతా చూపిస్తానండి. Twelve point three six five, at the same time sixteen point zero three zero. ఇది పైకి వెళ్ళడానికి స్టెప్స్, స్టెప్స్ కూడా గ్రనైట్ వేశారు. అట్ the same time ఇది చూడండి, ఈశాన్యమూల, ఎగ్జాక్ట్లీ ఈశాన్యమూల బోర్ వచ్చింది, వాటర్ సంప్ కూడా వచ్చింది. వాష్ ఏరియా నార్త్ ఏరియాలో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్రంట్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది. So this is the first wash area. So front ఎలివేషన్లో మీకు టైల్స్ వచ్చేసాయి. సో ఈ టైల్స్ కొత్తగా ఇస్తున్నారు, చాలా బాగుంటున్నాయి టైల్స్ లుకింగ్ వైజ్. తర్వాత ఇది చూడండి, మొత్తం గ్రనైట్ బార్డర్ తోటి మీకు మెయిన్ డోర్ ఇచ్చారు. మొత్తం teak wood, original teak wood door, చాలా బాగా వచ్చింది లుకింగ్ వైజ్, రాయల్ లుకింగ్ వచ్చింది చూడండి. The same time main hall చూపిస్తున్నాను ఇప్పుడు నేను మీకు. మెయిన్ హాల్ చాలా మంచి మెయిన్ హాల్. దీంట్లో ఫాల్ సీలింగ్ వచ్చినప్పటికి gypsum board of fall ceiling అండి. ఇది చాలా విశాలమైన మెయిన్ హాల్ వచ్చింది.
ఓకే, వెట్టిఫైడ్ టైల్స్ తోటి ఇల్లు లోపలంతా ఉందండి. సో నేను ఇప్పుడు మెయిన్ హాల్ యొక్క డైమెన్షన్స్ చూపిస్తున్నాను మీకు. Sixteen point zero six five. At the same time కొంత వర్క్ జరుగుతుందండి. Thirteen point zero one five పొడవు వెడల్పు. ఇక్కడ చూడండి, ఈస్ట్ ఈస్ట్ డోర్ ఇచ్చారు ఇక్కడ. At the same time U P V C window, sliding window. ఇది వచ్చినప్పటికీ గ్రనైట్ వచ్చిందండి, పూర్తిగా గ్రనైట్ వచ్చింది. టీవీ ఏరియా కూడా మొత్తం గ్రానైటే ఇచ్చారు. ఇది టీవీ ఏరియా. టీవీ ఏరియాలో కింద షెల్ఫ్స్ మొత్తం గ్రానైటే వచ్చింది చూడండి. సో లుకింగ్ వైజ్ చాలా బాగా వచ్చింది. At the same time this is the dining area. So హాల్లో నుంచి నేను రైట్ సైడ్ చూస్తున్నాను. So this is the dining area. Dining area కూడా వండర్ఫుల్గా ఇచ్చారు. సో ఇక్కడ టైల్స్ వచ్చినాయి, ఎందుకంటే ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది. సో డైనింగ్ ఏరియా యొక్క పొడవు వెడల్పు చూద్దాం. ఇక్కడ six point five seven five, at the same time eleven point six two zero. చాలా విశాలమైన డైనింగ్ వచ్చిందండి. ఇప్పుడు నేను చూపిస్తున్నది చిల్డ్రన్స్ బెడ్రూమ్ మీకు. సో మొత్తం దీంట్లో ఇంకా సామాన్లు ఉన్నాయండి, చాలా సామాన్లు పెట్టేశారు, వర్క్ జరుగుతుందని చెప్పాను కదా. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్లో చిల్డ్రన్స్ బెడ్రూమ్ యొక్క సైజెస్ చూద్దాం. Ten point nine eight five, the same time eleven point zero eight zero. దీంట్లో సిక్స్ బై సిక్స్ కార్డ్స్ వచ్చేస్తుంది. యూపీవీసీ విండో, బీర్వా స్పేస్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి shelf. At the same time ఇక్కడ వాష్ రూమ్ కూడా ఉంది. ఈ వాష్ రూము ఇప్పుడు ఇట్లా వెళ్ళడానికి లేదు మనం. సో మనం ఈ బెడ్రూమ్లో చూద్దాం, మాస్టర్ బెడ్రూమ్లో. సో ఇప్పుడు నేను చూపిస్తున్నది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ కూడా మంచి సైజ్ ఉన్న master bedroom. So wonderful size వచ్చింది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ యొక్క సైజెస్ చూద్దాం. Thirteen point three one five, at the same time eleven point six four zero. దీంట్లో కూడా మాస్టర్ బెడ్రూమ్లో కూడా మీకు బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. At the same time U P V C window, ventilation purpose U P V C విండోకి grills ఒకటి పెండింగ్ ఉన్నాయి. ప్రతి యూపీవీసీ విండోకి గ్రానైట్ బార్డర్ ఇచ్చారండి. So that is most important point. At the same time ఇటువైపు కూడా ఇక్కడ కూడా షెల్ఫ్లో మీకు వెంటిలేషన్ పర్పస్ ఇక్కడ ఒక యూపీవీసీ విండో చూడండి. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అసలు ఆల్మోస్ట్. సో అటాచ్డ్ వాష్రూమ్లో పై వరకు టైల్స్ వేసారండి. సో కింద కూడా మనకు పై వరకు అంటే వాష్రూమ్లో పై వరకు టైల్స్ వచ్చేసాయి. So western western style of washroom వచ్చింది. సో టైల్స్ లుకింగ్ వైజ్ వండర్ఫుల్గా వచ్చాయండి, సూపర్గా ఇచ్చారు.
ఇక్కడి నుంచి డైనింగ్లోకి వచ్చాను. డైనింగ్ నుంచి మెయిన్ హాల్, మెయిన్ హాల్లో నుంచి ఇప్పుడు నేను చూపించేది kitchen, kitchen cum dining. So ఇక్కడ చూడండి పూజా రూమ్ ఇచ్చారు. At the same time open kitchen, చాలా పెద్ద కిచెన్ వచ్చిందండి. సో ఆల్రెడీ డైనింగ్ వచ్చింది కాబట్టి చాలా పెద్ద కిచెన్ వచ్చింది. Thirteen point one eight zero at the same time twelve, కరెక్ట్గా ట్వెల్వ్ ఇచ్చారు. సో కిచెన్లో చూడండి చాలా షెల్ఫ్స్ వచ్చేసాయి, చాలా పెద్ద kitchen. One fifty square yards కాబట్టి చాలా విశాలంగా వచ్చిందండి ఇల్లు. సో మొత్తం మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు కింద. So that is most important, shelves చాలా ఉండాలి. సో ఇక్కడ స్టీల్ వాష్ బేసిన్ ఇచ్చారు. ఇక్కడ వాటర్ ప్యూరిఫైయర్కి అండ్ ఎగ్జాస్టర్ పాయింట్కి U P V C window ventilation purpose. So పర్ఫెక్ట్గా వచ్చిందండి కిచెన్. కిచెన్లో మళ్ళీ ఇక్కడ పెద్ద లో రూఫ్ వచ్చిందండి, చాలా పెద్ద అటక లో రూఫ్. ఇటు చూడండి, ఇటు నుంచి లోపలికి చాలా లోపలికి ఇచ్చారు. చాలా పెద్ద అటక ఈ ఇంటి మొత్తానికి ఇక్కడ కిచెన్ దగ్గర వచ్చింది. So this is the first first ground floor. At the same time ground ఫ్లోర్లో మళ్ళీ ఈ ఏరియాలో ఇక్కడ చూడండి, ఈ ఏరియాలో నార్త్ కాబట్టి, సారీ ఈస్ట్ కాబట్టి, ఇప్పుడు నార్త్ ఫేసింగ్ కాబట్టి ఈస్ట్లో మళ్ళీ ఈ చివర మనకు వాష్ ఏరియా ఇచ్చారు. ఇక్కడ చూడండి టైల్స్ వస్తాయి అన్నమాట. సో వండర్ఫుల్గా వచ్చింది కదా ఇల్లు. ఇది గ్రౌండ్ ఫ్లోర్ వరకే. ఇప్పుడు మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్ చూపిస్తాను. ఫస్ట్ ఫ్లోర్ ఓనర్స్ హౌస్. కింద టెనెంట్స్కి ఇస్తే మినిమం టెన్ థౌసండ్ టెనెంట్ వస్తుంది. సో ఫస్ట్ ఫ్లోర్ తీసుకెళ్తున్నాను, స్టెప్స్. సో ఇక్కడ గ్లాస్ ఫిట్టింగ్స్ అవి అయిపోయినాయి, ఆల్రెడీ చేస్తారు. ఇక్కడ కూడా చేస్తారు ఎలివేషన్లో. సో ఇక్కడ చూడండి మళ్ళీ మెయిన్ డోర్, చాలా పెద్ద మెయిన్ డోర్, మళ్ళీ గ్లాస్. సో ఫ్రంట్లో గ్లాస్ ఇచ్చారు. మళ్ళీ మెయిన్ డోర్, మెయిన్ డోర్ వచ్చేటప్పటికి డబల్ డోర్, చాలా పెద్ద హాలు, హాలు డైనింగ్ విశాలంగా. ఇది ఓనర్స్ హౌస్ అండి, ఇది ఓనర్స్ హౌస్, చాలా విశాలంగా వస్తుంది. Twenty two point six five zero, చాలా విశాలంగా వచ్చింది కదా. At the same time twelve point three three five. So U P V C window. So ఇక్కడ చూడండి టీవీ ఏరియా, మళ్ళీ డైనింగ్, మళ్ళీ డైనింగ్ యొక్క స్పేసెస్ చూద్దాం ఒక్కసారి. Seven point one four zero.
Eleven point five two zero. So almost bedroom sizes కూడా కింద ఎంత వచ్చినాయో పైన కూడా అంతే వస్తాయి. సో ఇప్పుడు మీకు బెడ్రూమ్ కరెక్ట్గా కనిపిస్తుంది, చిల్డ్రన్స్ బెడ్రూమ్. సో ఇప్పుడు మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూస్తున్నాం. ఇప్పుడు చూడండి సిక్స్ బై సిక్స్ కాట్స్. ఇందాక మనం మొత్తం కింద మొత్తం వర్క్ జరుగుతుంది కదా. So eleven point two eight zero at the same time కరెక్ట్గా eleven. U P V C window ventilation purpose, A C points ఇక్కడ వస్తాయండి. సో వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. బీరువా స్పేస్ చాలా పెద్దదైన బీరువా స్పేస్ వచ్చింది. చూడండి చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఈ మనకు Indian Indian style of toilet ఇచ్చారు. చూడండి మీకు టైల్స్ పై వరకు ఇచ్చారండి. సో జనరల్గా ఏం చేస్తారంటే సెవెన్ ఫీట్ ఇస్తారు టైల్స్ వాష్రూమ్స్లో. ఈ బిల్డర్ ఏం చేశారంటే పై వరకు ఇచ్చారు. సో డైనింగ్ ఏరియా వస్తుంది కదా, సో ఇక్కడ డైనింగ్ ఏరియాలో వాష్ ఏరియా వస్తుంది కదా, సో అందుకని టైల్స్ ఇచ్చారు. మళ్ళీ మాస్టర్ బెడ్రూమ్లో attached washroom and master bedroom. Thirteen point two nine zero, eleven కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ. సో వుడ్ వర్క్ చేయించుకున్న షెల్ఫ్స్, బీరువా స్పేస్, యూపీవీసీ విండో, వెంటిలేషన్ బ్రహ్మాండంగా ఉందండి ఇంటికి. అండ్ మొత్తం మళ్ళీ వాష్రూమ్, అటాచ్డ్ వాష్రూమ్. సో లోపల డోర్స్ అన్నీ ఇలానే ఉంటాయండి, డోర్ ప్యాటర్న్స్ అన్నీ ఇలానే ఉంటుంది, సేమ్ ప్యాటర్న్ ఇచ్చారు మొత్తం. డైనింగ్ హాల్, సో కిచెన్, మళ్ళీ పూజా రూమ్, మంచి పూజా రూమ్ వచ్చింది, సఫిషియంట్ పూజా రూమ్. కిచెన్ కూడా చాలా విశాలం, కింద ఎంత కిచెన్ వచ్చిందో పైన కూడా ఆల్మోస్ట్ అంతే వచ్చింది. ఇక్కడ ఫ్రిడ్జ్ పాయింట్ పెట్టుకోవచ్చు, ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టేసుకోవచ్చు. చాలా బాగా వచ్చిందండి ఇల్లు, అంత పర్ఫెక్ట్గా వచ్చింది. సో మాడ్యులర్ కిచెన్ చేసుకునే వీలుగా మొత్తం కింద షెల్ఫ్స్, ఫోర్ బర్నర్ స్టవ్ పెట్టుకునేంత గ్రానైట్ స్టోన్ అండి ఈ ఏరియాలో. చూడండి వాష్ బేసిన్. సో ఇక్కడ యూపీవీసీ విండో, ఇది వచ్చినప్పటికి water purifier and exhauster point. So మళ్ళీ లో రూఫ్ అటక, చాలా పెద్దదైన అటక. కిచెన్ యొక్క స్పేసెస్ చూద్దామా? సరే ఇందాక మనం చూసాం కదా, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాం. Twelve point eight three five at the same time thirteen point one two zero. Kitchen చాలా స్పేషియస్గా వచ్చింది. అయితే ఇక్కడ హాల్లో ఇక్కడ ఒక డోర్ వచ్చి, ఇక్కడ ఒక డోర్ ఈస్ట్ డోర్ పెట్టారు, అండ్ ఇక్కడ ఒక door east door, main door. So main hall. So నేను బయట నుంచి తీసుకెళ్తాను. మళ్ళీ ఇక్కడ ఈ ఈస్ట్ డోర్స్ నుంచి బయటకు వస్తే కనుక ఈ ఏరియాలో మళ్ళీ వాష్ ఏరియా ఇచ్చారు.
పైన మొత్తం చూడండి, పైన మొత్తం మళ్ళీ ఇక్కడ ఫాల్ సీలింగ్ చేస్తారు, జనరల్గా వదిలేయలేదు అనమాట. సో ఇల్లు వండర్ఫుల్గా వచ్చిందండి. దీని ప్రైస్ వచ్చేటప్పుడు కోటి పదిహేను లక్షలు ఈ ఇంటి ప్రైస్. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. Thank you అండి, thank you very much.